హెచ్బి బ్లాక్, మాకు చిన్నపిల్లలు ఉన్నారు, కరెంట్ లేదు, మేము చాలా బాధపడ్డాం. మాకు పేరు రాలేదు, అమౌంట్ కూడా పడలేదు. మా పరిస్థితి ఏంటి సార్? మీరు అక్కడేమో కూర్చుంటారు, మా పరిస్థితులు ఏమో చెప్పించుకున్నా పట్టించుకోరు మీరు. చిన్నపిల్లలు ఉన్నారు, ఎవరికో ఎక్కడో వేస్తున్నారు బ్యాంకులో. మా బ్యాంకులో అన్ని అన్నీ ఉన్నాయి కరెక్ట్గానే కరెక్ట్గానే అన్నీ ఉన్నాయి. మళ్ళీ పెట్టాము, ఈసారి పడకపోతే ఇంకా మా పరిస్థితి ఏంటి? ఏంటి సార్ మా పరిస్థితి? చిన్నపిల్లలు ఉన్నారు, చూసారా మొహాలు చూసారా చిన్నపిల్లలు? మా పరిస్థితి ఏంటి? ఆ మా పరిస్థితి పట్టించుకోకపోతే మీరు ఎందుకు సార్ ఇంకా ఓట్ల కోసం వస్తారు, అన్ని బాధ్యతలు అన్ని చెప్తారు. మరి మా పరిస్థితి ఏంటి? పదివేలు వేస్తానన్నారు, రూపాయి వేయలేదు. ఆధార్ కార్డు తెచ్చుకోండి, వాళ్ళేమో వారంటీ వాళ్ళు సరిగ్గా పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. వాళ్ళు సమాధానం చెప్తానికి మాద మాదే పట్టించుకోవట్లేదమ్మా, మీదేం పట్టించుకుంటాం, మాకే పడట్లేదు అని అని అంటున్నారు.
కసురుతున్నారండి అసలు సచివాలయంలో అసలు పట్టించుకోవట్లేదు.
సచివాలయానికి వెళ్తే మాత్రం మీరు వెళ్ళండి అమ్మా, మా చూస్తాం చూస్తాం అని పది సార్లు తెప్పించుకుంటారు.
ఎవరు
పది సార్లు తెప్పించుకుంటున్నారు. చిన్నపిల్లలు ఏంటి పరిస్థితి ఏంటి?
పదిసార్లు వెళ్ళినా మళ్ళీ రండి మళ్ళీ రండి అంటే కానీ పట్టించుకోరు.
మళ్ళా పెట్టాము, ఇంకా మీదే బాధ్యత, మీ దయ, మా ప్రాంతం అంతే, ఇంకా చేసేది ఏమి లేదు. అది.
మీరు.
మాది విజయవాడ వాంబే కాలనీ అండి, అజిత్ సింగ్ నగరు.
హ్మ్.
నా పేరు మీద వాలంటీర్లు వచ్చి ఫోటో తీసుకున్నారు, వెరిఫికేషన్ చేశారు, అన్నీ చేసినా కూడా పిల్లోడి పేరున వచ్చింది.
హ్మ్.
మేము ఓట్లు వేసింది మేము, ఓటు హక్కు లేని ఈ పిల్లోడికి ఈ పిల్లోడి పేరు మీద బ్యాంక్ అకౌంట్ కావాలి, బ్యాంక్ కోసం చెప్తున్నారు.
హ్మ్.
బ్యాంకులో తిరిగాం కానీ బ్యాంకులో ప్రయోజనాలు లేవు. ఈ చిన్న పిల్లోడికి, ఐదేళ్ల పిల్లోడికి అకౌంట్ ఎలా ఓపెన్ చేస్తారండి? దీనికోసం చేసేదేదో చేస్తే కరెక్ట్గా అందరికీ ఒక లెక్కలో చేయాలి. ఇదివరకు వాలంటీర్ వ్యవస్థలు ఉన్నారు, మరి వాలంటీర్ల లోపమో అధికారుల లోపమో ఎవరిది లోపమో తెలియట్లేదు, కానీ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ సరి మరి అధికారులు లోపంగా ఉన్నప్పుడు అధికారం ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏం చేస్తుంది? అసలు ఎవరో పట్టించుకోవట్లేదు. చూస్తున్నారుగా మీరు కలెక్టర్ ఆఫీస్లో ఎంతమంది తిరుగుతున్నారు, వీళ్ళందరూ ఎంతెంత ఇబ్బంది పడుతున్నారు. వరదలో నష్టపోయింది కాక మేము పని కోల్పోయి మరి ఉపాధిని కోల్పోయి ఇటు తిరుగుతానికి కూడా మళ్ళీ ఈ రెండు మూడు రోజులు కూడా మేము కోల్పోతున్నాం. ఈ చిన్న పిల్లోని పెట్టుకొని తిరగాల్సి వస్తుంది. మాకు అసలు ప్రయోజనం ఏంటండి?
వరదలో నష్టపోయాం, దానికి తగ్గ పరిహారం మేము ఇమ్మని చెప్పలేదు, మీరు ఇస్తానన్నారు. ఇస్తానన్నప్పుడు కూడా సరైన అవగాహనతో సరైన అధికారులతో మీరు సర్వేలు చేయకుండా మీ ఇష్టానుసారంగా సర్వేలు చేసి వారు చనిపోయిన వ్యక్తుల పేర్లు వచ్చి చిన్నపిల్లల పేర్లు వచ్చి ఇలా సఫర్ చేస్తూ ఎందుకంటే ప్రజలను ఇలా ఇబ్బంది పెడుతున్నారు? మీరు చేసేదేదో
అందుకే మీరు అప్లికేషన్ కలెక్టర్ ఆఫీస్లో అప్లికేషన్ ఇచ్చారా?
అప్లికేషన్ ఇచ్చామండి, సచివాలయంలో ఇచ్చాము, ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చాము, ఇగో ఇంకా మళ్ళీ పట్టుకొని కూడా తిరుగుతున్నాం మేము, కానీ ఉపయోగం లేదు. ఇప్పటికి సగం మందికి పడి అన్నారు, ఇంతవరకు మాకే రాలేదు. మరి పడితే ఎంతమంది జనాభా ఎందుకు వస్తారో అర్థం కావట్లేదు.
రైట్.
మరి దీని గురించి మీరు స్పందించండి, అధికారులు స్పందించాలి, మిగతా వాళ్ళు కూడా స్పందించాలని మేము ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం.
అద్దెకుండ నీరు వచ్చేసిందని మేము అద్దెకే ఉన్నాం, వచ్చాము. అక్కడ ఫోటో కూడా తీశారు సచివాలయం వాళ్ళు. మ్యాపింగ్ అవ్వలేదు, పెడతాము, మీ పాప ఏరా సచివాలయం అది ఇది అంటారు. మరి ఎన్ని మార్చుకుంటామని సచివాలయం మ్యాపింగ్లు? మేము వన్ ట్వంటీ సిక్స్ సచివాలయంకి కాగితాలు ఇచ్చాము, మళ్ళీ ఇక్కడ కూడా వచ్చి ఇచ్చామండి. మీరు ఎలా న్యాయం చేయాలో చెయ్యండి. ఈయనకి హెల్త్ కూడా బాగోదు, మేము తిరగలేము కూడా, పనులకి వెళ్ళిపోలేము, పనులు చేసిన వాళ్ళు ఎక్కడ ఉంటామని. మీకు సచివ అక్కడ మ్యాపింగ్లు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయంటే మరి మేము ఎదురుగా అద్దెకు వచ్చిన వాళ్ళు ఎక్కడ మ్యాపింగ్ రాస్తాం? ఎప్పుడు అడిగితే అన్నారు ఊరుకు ఆధార్ కార్డు ఉన్నా రాపిస్తారు. నిన్న కాక మొన్న వేరే అద్దెకున్న వాళ్ళు కూడా రాపిచ్చారు. అవి మన ఇల్లు ఉండి కూడా నలభై ఆ ఏరియాలో అందరికీ వచ్చాయి, నలుగురు ఐదుగురికే రాలేదు.
నాది రాజనారం సార్, ఒడ్డు కాలనీ రాజనారం. బ్యాంకు అకౌంట్ లేదు, కనీసం ఇల్లు లేవు, పొదుపు లేదు, ఏమీ లేదు, ఏమీ నాకు రాలా. ఒంటరి మహిళ పింఛను కూడా రాలా. కట్టుకునే గుడ్లతో బొరవేరు కట్ట ఎక్కాం సార్. అది జగన్ బ్రిడ్జి ఎక్కినప్పుడు ఆ జగన్కి ఎదురుగా వచ్చాం మేము కట్టుకునే గుడ్లతో. మాకు ఏ న్యాయం జరగలేదు సార్. నాకు ఏదో న్యాయం చేయాలి. డబ్బులు నా పళ్ళ అకౌంట్ నెంబర్ కూడా నాకు లేదు. వారింటి వాళ్ళు చూస్తే నువ్వు ఆ ఏరియాలో ఉన్నావు అక్కడికి వెళ్ళి అన్నారు. ఏడుకొస్తేనేమో ఇక్కడ అలర్ట్ అన్నారు. వారింటి వాళ్ళు కూడా పట్టించుకోవట్లే, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు సార్. మాకు ఏదో న్యాయం చేయాలి మీరు.
అధికారులు కలిసారమ్మా మీరు?
కలిసాం సార్, వాళ్ళు పట్టించుకోవట్లేదు సార్, వాళ్ళు పట్టించుకోవట్లేదు సార్, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. కనీసం వీళ్ళకి కూడా రావట్లే. వాళ్ళు ఎవరో పాపం దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు వచ్చి మాకు బియ్యం అయ్యి ఇస్తున్నారు అంతే. కట్టుకునే గుడ్లు కూడా పాపం వాళ్ళు ఎవరో బయట వాళ్ళు ఇస్తున్నారు. ఈ నాయకులు అనేవాళ్ళు ఎవరు మాకు రూపాయి బిల్లు ఇవ్వట్లేదు. మాకు ఏ న్యాయం జరగట్లేదు, మాకు ఏ అన్యాయం జరగట్లేదు. నాకు ఏదో ఒక న్యాయం జరగాలి. నాకు డబ్బులు పడలేదు, ఏమీ పడలేదు. అది.
మేము ఏంటమ్మా వరద బాధితులు అండి. డబ్బులు పాతిక వేలు పడలేదని వచ్చాము.
మరి అధికారులు కలిసారా మీరు?
కలిసాము, కలెక్టర్ ఆఫీస్కి ఇన్ఫార్మ్ చేస్తామమ్మా అని చెప్పారు.
ఏమన్నారు?
ఇప్పుడు అర్జీ పెట్టుకోవడానికి వచ్చాం.
ఎక్కడమ్మా ఉండేది మీరు?
కృష్ణలంక పడలేదండి, కిందే
పడలేదు మీకు అమౌంట్? మీ గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉండేది. అధికారులు రాలేదు.
దగ్గరకు?
వచ్చారు, అంతకు ముందు రాలేదు.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ రాసుకున్నప్పుడు అందరూ వచ్చారు.
ఉమ్.
తర్వాత మరి ఎక్కడ మిస్ అయింది అది చూస్తామమ్మా అని చెప్తున్నారు.
ఉమ్. మరి అధికారులని అడగలేదా, ఏ మాకు రాలేదు ఏంటి అని చెప్పి?
అడిగాం, అడిగితే అదే చెప్పారు, మా గద్దరమ్మ దగ్గరికి వెళ్ళారు. ప్రభుత్వం దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పారు, ఇట్లా అర్జీ మేము వెళ్ళి ఇన్ఫార్మ్ చేస్తామమ్మా, అర్జీ పెట్టుకోండి అని చెప్పారు. పెట్టుకున్నాం.
డబ్బులు పడలేదండి, డబ్బుల కోసం అని వచ్చాము పైపుల రోడ్డు నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఆ, ఏం జరిగింది మీకు అసలు?
పైపుల రోడ్డు మా ఇల్లులు మునిగిపోయినాయి, ఇల్లులు మునిగిపోయినాయి. ఆ ఇల్లులు మునిగిపోయినా కూడా ఏం మాకేం అసలు రూపాయి కూడా అందలేదు. మా ఇంటి పేరు కూడా రాలేదు అసలు. ఆ డబ్బులు కూడా వేరే ఇంటి పేరు మీద వచ్చినాయి. మా ఫోటో కూడా తీసుకొని వెళ్ళారు, అయినా సరే పడలేదు. అవి పడక ఇప్పుడు తాలూకా ఇక్కడికి వచ్చి తిరుగుతా ఉన్నాం మేము డబ్బుల గురించి.
కలిసారా అధికారులు? కలిసారా?
ఆ తెలిసాము, కాగితాలు పెట్టుకున్నా పెట్టుకోమన్నారు, కాగితాలు పెట్టుకొని వెళ్తున్నాం. ఇంకా ఎవరు అటు పక్క కూడా ఎవరు కూడా మా స్పందించ చేయలేదు, ఎవరు కూడా సహాయం చేసినట్టు కూడా లేదు.
అధికారులు ఎవరైనా స్పందించారా? ఎట్లా ఉంది ప్రభుత్వం? ఎట్లా ఉంది అసలు?
ప్రభుత్వం బా ఎట్లాగుందంటే మరి ఏం చేస్తాం అనుకోకుండా వచ్చేసినాయి నీళ్ళు. ఎవరిని మనం అనేటాలం కాదు, మనం పరిస్థితి బాగలేక వచ్చేసేయలాగా అందరు చాలా బాధలు పడుతున్నారు. వాళ్ళు కూడా బాగానే చేస్తున్నారు అందరికి. ఎవరిని మనం గప్పుకుని మాట అనకూడదు, అందరూ బాగానే సహాయం చేస్తున్నారు. కాకపోతే అటు సైడ్ వాళ్ళకి మాకు మట్టుకి ఏం సహాయం చేసినట్టు మట్టుకి మాకు అందినట్టు మట్టుకి దొరకలేదు.
మీరు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
ఆ డబ్బులు దొరక్క
ఇప్పుడు ప్రజెంట్ ఏం కోరుకుంటున్నారు మీరు? మీకు న్యాయం జరగాలని కోరుకుంటున్నారు, ఏం చెప్పండి?
న్యాయం జరగాలనే కదా, డబ్బులు పడకనే కదా ఈ బాధ అంతా. డబ్బులు పడకనే కదా అన్ని కొట్టుకొని వెళ్ళిపోయినాయి. అర్ధాంతరంగా ప్రాణాలు దిగబట్టుకొని బయటకు వచ్చేసాము, ఇల్లు వాకిళ్ళని వదిలేసుకొని అన్ని కొట్టుకొని వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఆ డబ్బులు పడక తిరుగుతా ఉన్నాం ఇక్కడికి ఆఫీస్ కాడికి. అది.